వంగవీటి మోహనరంగ విజయవాడ కొన్నిదెల మెగాస్టార్ చిరంజీవి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దాసరి నారాయణరావు పాలకొల్లు జేడి లక్ష్మీనారాయణ విశాఖపట్నం వంగవీటి రాధా విజయవాడ విడుదల రజనీ బీసీ భర్త కాపుకులం చిలుకులూరుపేట ఉండవల్లి శ్రీదేవి ఎస్సి భర్త కాపు విజయవాడ లోకం మాధవి బ్రాహ్మణ భర్త కాపు శ్రీకాకుళం నిమ్మల రామానాయుడు పాలకొల్లు బోలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం కందుల దుర్గేష్ నిడదవోలు బత్తుల బలరామకృష్ణ రాజానగరం సుందరపు విజయకుమార్ యలమంచిలి పంతం నానాజీ కాకినాడ రూరల్ వల్లభనేని బాలశౌరి మచిలీపట్నం తంగిళ్ళ ఉదయ్ కిరణ్ కాకినాడ పంచకర్ల రమేష్ బాబు యలమంచిలి కొత్తపల్లి సుబ్బారాయుడు నరసాపురం సామినేని ఉదయభాను జగ్గయ్యపేట కృష్ణ మండలి బుద్ధప్రసాద్ అవనిగడ్డ పులపత్తి రామాంజనేయులు భీమవరం కిలారి వెంకటరోసయ్య పొన్నూరు అరణి శ్రీనివాసులు తిరుపతి కన్నా లక్ష్మీనారాయణ గుంటూరు నారాయణ పొంగూరు నెల్లూరు బొత్స సత్యనారాయణ విశాఖపట్నం వంగ గీత పిఠాపురం గుడివాడ అమర్నాథ్ అనకాపల్లి గ్రంథి శ్రీనివాస్ భీమవరం అంబటి రాంబాబు సత్తినపల్లి గంటా శ్రీనివాసరావు భీమిలి నిమ్మకాయల చినరాజప్ప పెద్దాపురం తోట త్రిమూర్తులు రామచంద్రాపురం బోండా ఉమ విజయవాడ సెంట్రల్ ఆమంచి కృష్ణమోహన్ చీరాల బండారు మోదవనాయుడు నర్సాపురం కురసాల కన్నబాబు కాకినాడ రూరల్ జక్కంపూడి రాజా రాజానగరం అవంతి శ్రీనివాస్ భీమిలి పేర్ని నాని మచిలీపట్నం ఆళ్ళ నాని ఏలూరు చేగోండి హరిరామజోగయ్య పాలకొల్లు తాడిశెట్టి రాజా తుని పెండెం దొరబాబు పిఠాపురం డాక్టర్ బాబ్జీ పాలకొల్లు ఆకుల సత్యనారాయణ రాజమండ్రి జ్యోతుల నెహ్రూ జగ్గంపేట బొచ్చా ఝాన్సీ విశాఖపట్నం పైడికొండల మాణిక్యాలరావు తాడేపల్లిగూడెం కొట్టు సత్యనారాయణ తాడేపల్లిగూడెం కళా వెంకట్రావు శ్రీకాకుళం బండారు సత్యానందరావు కొత్తపేట రెడ్డి శాంతి శ్రీకాకుళం ఉషశ్రీ విశాఖపట్నం అవనపు భావన శ్రీకాకుళం ముద్రగడ క్రాంతి కిర్లంపూడి పాలవలస యశస్వి శ్రీకాకుళం సోము వీర్రాజు రాజమండ్రి తోట చంద్రశేఖర్ గుంటూరు బోలిశెట్టి సత్య విశాఖపట్నం శివశంకర్రావు విశాఖపట్నం ముద్రగడ పద్మనాభం కాకినాడ పంచకర్ల సందీప్ విశాఖపట్నం ముక్కా శ్రీనివాస్ శ్రీకాకుళం పసుపులేటి కిరణ్ విశాఖపట్నం గొన్నం నాగబాబు పాలకొల్లు చేగోండి సూర్యప్రకాష్ పాలకొల్లు చలమశెట్టి సునీల్ కాకినాడ అల్లు వెంకట సత్యనారాయణ పాలకొల్లు వట్టి వసంతకుమార్ భీమడోలు బోరగడ్డ వేదవ్యాస్ పెడన సి రామచంద్రయ్య రాజంపేట తోట సీతారామలక్ష్మి భీమవరం సాయి ప్రతాప్ రాజంపేట ఆదికేశవుల నాయుడు తిరుపతి దాడి వీరభద్రరావు అనకాపల్లి బాడిగ రామకృష్ణ మచిలీపట్నం చదలవాడ కృష్ణమూర్తి తిరుపతి బచ్చాల రాయలు తిరుపతి బొత్స అప్పల నర్సయ్య శ్రీకాకుళం గొర్లె కిరణ్ కుమార్ కరణం ధర్మశ్రీ శ్రీకాకుళం పల్లం రాజు కాకినాడ వరుపుల సుబ్బారావు ప్రత్తిపాడు రమణమూర్తి పాతపట్నం బడేటి బుజ్జి ఏలూరు సత్యప్రభ చిత్తూరు కదిరి బాబురావు కనిగిరి జ్యోతులు చంటిబాబు జగ్గంపేట పర్వత పూర్ణ చంద్రప్రసాద్ పత్తిపాడు సింహాద్రి రమేష్ బాబు అవనిగడ్డ దూలం నాగేశ్వరరావు కైకలూరు మద్దిశెట్టి వేణుగోపాల్ దర్శి శ్రీనివాస్ నాయుడు నిడదవోలు పుప్పాల శ్రీనివాసరావు ఉంగుటూరు రాధాకృష్ణయ్య బడేటి ఏలూరు తోట నరసింహం జగ్గంపేట